మాచర్ల నియోజకవర్గంలో ఈరోజు గిరిజన ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు కృష్ణదేవరాయలు గారికి, సభాధ్యక్షులు దారునాయక్ గారికి, వేదికను అలంకరించిన వివిధ హోదాల్లో ఉన్న పెద్దలకు, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన గిరిజన సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు. ఇక్కడ ఈ రాష్ట్రంలో ఒక అరాచకమైన పరిపాలన, ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గంలో దళితులు, గిరిజనులు భూముల్ని లాక్కోవటం, చుక్కల భూముల్ని కూడా కబ్జా చేయటం, ఇవన్నీ కూడా మనం పక్కనే చూస్తూ ఉన్నాం. ఏనాటి నుంచో 30 సంవత్సరాలు, 50 సంవత్సరాలుగా అనుభవిస్తున్న భూముల్ని కూడా ఈరోజు కబ్జా చేస్తా ఉన్నారు. మరి గిరిజనులకి కనీస గౌరవం కూడా ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు ఇచ్చే పరిస్థితి లేదన్నమాట. ఈ రాష్ట్రంలో ఒక రౌడీ రాజ్యం. ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా మీ అందరికీ తెలుసు ఏ విధంగా వైసీపీ నాయకులు దౌర్జన్యాలు చేస్తున్నారో, దోపిడీలు చేస్తున్నారో. మరి చివరికి కొన్ని గ్రామాల్లో అయితే గిరిజనులు ఓటు హక్కును కూడా వినియోగించుకోకుండా చేస్తా ఉన్నారు. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, రాతి యుగంలో ఉన్నామని అర్థం కాని పరిస్థితుల్లో ఈ నియోజకవర్గం ఉంది. చంద్రబాబు నాయుడు గారు గిరిజనుల కోసం 26 ప్రత్యేకమైన పథకాలు తీసుకొస్తే, ఈయనేమో జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ రద్దు చేసి 26 పథకాలు గిరిజనుల కోసం తీసుకొచ్చినవి రద్దు చేసింది. ఒకటి కాదు, రెండు కాదు. నా నవరత్నాలు, నా నవరత్నాలు అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ప్రజలు నడ్డి విరిచాడు. 500 తీసుకొని పోయి అంగడికి పోతే అరిచేతిలో పెట్టుకొని సరుకులు తెచ్చుకునే పరిస్థితి. కరెంటు బిల్లులు పెంచాడు, ఆర్టీసీ ఛార్జీలు పెంచాడు, పెట్రోల్ డీజిల్ ధరలు పెంచాడు, ఇసుక ధరలు పెంచాడు, సిమెంట్ ధరలు పెంచాడు. సిమెంట్ ధరలు పెంచితే ఆయనకు లాభం, ఎందుకంటే భారతీయ సిమెంట్ ఉంది ఆయనకి. మరి మద్యం రేట్లు అయితే పేదవాడు తాగే మద్యాన్ని రద్దు చేస్తానని చెప్పి ఆ రోజు చెప్పి ఈరోజు 250 రూపాయలతో నకిలీ మద్యాన్ని, ప్రజల ప్రాణాల్ని హరిస్తున్న మద్యాన్ని అమ్ముకుంటున్నాడు. ముఖ్యంగా ఇక్కడ ఇద్దరు గుడుంబా శంకర్లు ఉన్నారు. ఒకవేళ వేరే వ్యాపారం కాదు, ప్రజల రక్తాన్ని జలగల్లాగా పీకుతూ ఉన్నారు.
ఎంత ఇబ్బంది వస్తే వాళ్ళు అంత ఎక్కువ అమ్ముకుంటారు. కరోనా వస్తే చీప్ లిక్కర్ 800కు అమ్ముకున్నారు. ఇది వాళ్ళ బ్రతుకులు. మరి చీప్ లిక్కర్ ఓప్ లిక్కర్ అమ్ముకున్నాడు. గ్రామాల్లో చూస్తే తాగటానికి నీళ్లు లేవు. నీళ్లు అడిగితే ఓట్లేస్తానని మీరు ప్రమాణం చేస్తే నీళ్ళు ఇస్తానంటాడు. 4 సార్లు ఓట్లేస్తే ఈరోజు గ్రామాల్లో గుక్కెడు నీళ్ళు ఇవ్వలేని ఇతను పరిపాలన అవసరమా అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాలి. నీ కాలంలో 4 సార్లు నిన్ను గెలిపిస్తే ఇక్కడ జరిగిన అభివృద్ధి ఏంటి? ఎన్ని గ్రామాల్లో ఎన్ని ఇళ్ళు ఇచ్చావు? ఒక పేదవాడికి ఒక ఇల్లు ఇచ్చావా? ఈ రకంగా అందరినీ దోచుకుంటున్నాడు. పేదల భూములు లాక్కొని దాంట్లో గ్రావెల్ క్వారీలు పెడతారు. మరి నాగార్జున సాగర్ ఎయిర్పోర్ట్ పక్కన 200 ఎకరాలకి చుట్టూ కాంపౌండ్ వాల్ పెట్టించాడు. ఎవడబ్బ సొమ్మది? ఏనాడో నాగార్జున సాగర్లో మునిగిపోతే పొలాలు వాళ్ళకి భూములు ఇస్తే ఈరోజు అవి కాస్త రేటు వచ్చిందని చెప్పేసి ఆ చుట్టూ కూడా మొత్తాన్ని బెదిరించి ఆ చుక్కల భూములన్నింటినీ కూడా స్వాధీనం చేసుకున్న గిరిజన ద్రోహి ఈ రామకృష్ణారెడ్డి. మాటలు చక్కగా చెప్తాడు, అబద్ధాన్ని నిజంలాగా నమ్మిస్తాడు, భుజాల మీద చెయ్యేసి నొక్కుతాడు. ఎవడి భుజం మీద చెయ్యేసాడంటే అతను వాడి పని అయిపోయినట్టే, గుర్తుపెట్టుకోండి. మరి తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి, ఒక సామాజిక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు గిరిజనులందరి కోసం మరి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే ఈ గిరిజనులు ఎంపీటీసీలుగా కానీ, సర్పంచ్లు కానీ, వార్డు మెంబర్లుగా కానీ, మండల ప్రెసిడెంట్స్గా కానీ, జెడ్పీటీసీ కానీ అయ్యారు అంటే ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు మీ పట్ల మీ జాతిని పైకి తీసుకురావాలని ఆయన చేసిన దూరదృష్టితో చేసిన ఒక ఆలోచన. మరి చంద్రబాబు నాయుడు గారు 220 పైగా ఇంజనీరింగ్ కళాశాలలు తీసుకొని వచ్చి మీ బిడ్డలు ఇంజనీరింగ్ చదువుకునే సౌకర్యాన్ని కలిగించి ఈరోజు మీ బిడ్డలు దేశ విదేశాల్లో మరి ఉద్యోగాలు చేస్తూ కుటుంబాల్ని ఆదుకుంటున్నారు అంటే చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి.
ఇది తెలుగుదేశం పార్టీ అంటేనే అభివృద్ధి, వైసీపీ అంటే అరాచకం. ఈ రెండు కూడా అభివృద్ధి ఎక్కడ, అరాచకం ఎక్కడ ఉంటుందో అభివృద్ధి ఉండదు అనేది జగన్మోహన్ రెడ్డి పరిపాలన స్పష్టం చేసింది. ఈ రాష్ట్రానికి ఒక పారిశ్రామిక వచ్చే పరిస్థితి లేదు, వచ్చిన పరిశ్రమలు పారిపోతున్నాయి, ఒక IT company వచ్చే పరిస్థితి లేదు. ఇలాంటి పరిపాలన కొనసాగితే భవిష్యత్తులో మీరు కష్టపడి మీ కడుపు కట్టుకొని మీ బిడ్డల్ని చదివించారు, రేపు వాళ్ళకి ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయని అడుగుతున్నాను. మీ అందరూ కూడా ఆలోచించాలి. గిరిజనుల కోసం కానీ బలహీన వర్గాల కోసం కానీ ఆది నుంచి ఆలోచించిన పార్టీ, వాళ్ళ కోసం నిలబడ్డ పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి మన కోసం, మన భవిష్యత్తు కోసం, మన రైతాంగ భవిష్యత్తు కోసం, మన యువత భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీని గెలిపించాల్సిన ఆవశ్యకత ఈరోజు రాష్ట్రంలో ఉంది. ఒక్క మా కోసం కాదు, మీ అందరి భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు గారు లాంటి దార్శనికుడు ముఖ్యమంత్రి అయితేనే ఈ అంధకారంలో ఉన్న ఈ రాష్ట్రం మళ్ళీ వెలుగులు చూస్తుంది. లేకపోతే ఈరోజు ఎన్నికల మేనిఫెస్టో చూసాం, ఒక్క పథకాన్ని కూడా ప్రకటించలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు ప్రకటించలేకపోయాడంటే ఈ మధ్య బటన్లు నొక్కినట్టుకే డబ్బులు వాళ్ళ.
దొంగల ప్రభుత్వం.
మరి అమ్మఒడి 5 సార్లు వేయాల్సింది 3 సార్లు వేశాడు. ఫీజు రియంబర్స్మెంట్ బటన్ నొక్కితే ఆ బటన్ పని చేయట్లేదంట. కాబట్టి నొక్కడానికి ఇంకా ఏమీ లేదు. కాబట్టి ఈరోజు ఒక్క కొత్త పథకాన్ని కూడా ప్రవేశపెట్టే పరిస్థితిలో లేడు. తెలుగుదేశం పార్టీ ప్రజల్ని మోసం చేయదు, ప్రజల అభివృద్ధిని ఆకాంక్షిస్తుంది, ప్రజలు తమ కాళ్ల మీద తాము నిలబడాలని కోరుకుంటుంది. ఆ నిలబెట్టే ప్రయత్నంలో SC, ST, BC sub plan నిధులను కేటాయించి వాళ్ళకి అనేక రకమైన ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ కూడా తను వేసే బిస్కెట్ కోసం ఈ ప్రజలు ఎదురు చూడాలని భావించే వ్యక్తిత్వం అతనిది. కాబట్టి ఈ పెత్తందారీ వ్యవస్థనే మీ అందరూ కూడా వ్యతిరేకించి ఈ పెత్తందారీ వ్యవస్థకి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీని మీ అందరూ గెలిపించాలని ఈ సభాముఖంగా మీ అందరినీ కోరుకుంటూ పెద్దలు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, మరి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయటం పట్ల కంకణం కట్టుకున్నారు. ఈ ప్రాంతం వెనుకబడిన ప్రాంతాన్ని మరి అభివృద్ధి పదంలో నడపాలనే ఆలోచనతోటి వరికపూడిసెల ప్రాజెక్టు అనుమతులు తీసుకొని వచ్చారు. అలాగే అన్ని గ్రామాల్లో కూడా మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేస్తాం. సూపర్ 6 పథకాలన్నీ మీ దగ్గరికి చేరాయి, అవన్నింటినీ కూడా అమలు చేస్తాం. మరి మీ అందరినీ కూడా ఈ ప్రాంతాన్ని అరాచక శక్తుల నుంచి కాపాడి మీ అందరినీ అభివృద్ధి పదంలో నడిపేందుకు మేమిద్దరం కలిసి పనిచేస్తామని, ఎన్డీఏ కూటమి బలపరిచిన మా ఇద్దరిని ఆశీర్వదించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి అయ్యే వరకు ఈ 15 రోజులు మీరు కష్టపడండి. మీకోసం రాబోయే 5 సంవత్సరాలు కష్టపడే బాధ్యతని మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మీకు మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.